ఎలక్షన్ కమిషన్ సారథ్యంలోనే జరుగుతున్న ఓట్ల కుంభకోణాన్ని పక్కా ఆధారాలతో బయటపెట్టిండు మన రాహుల్ గాంధీ. ఏ నేను కూడా చూసిన గా కర్ణాటక మహదేవపుర నియోజకవర్గంలోనే ఆరు పాయింట్ ఐదు లక్షల నకిలీ ఓట్లు బయటపడ్డాయి. అంతేకాదు, మహారాష్ట్ర లోక్సభ అసెంబ్లీ ఎలక్షన్స్ మధ్య నలభై లక్షల కొత్త ఓటర్లు చేర్చిర్రట. మూడు రాష్ట్రాల్లో ఉన్న ఓటర్లు కూడా ఆడ ఉన్నట్టు ఆధారాలు బయటపెట్టిండు. గందికే బీజేపీ వాళ్ళు ఓట్లు గోల్మాల్ చేస్తుర్రని ఎప్పటి నుంచో చెప్తుండు, పోరాటం కూడా చేస్తుర్రు. ఎన్నికల సంఘం కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తుందని చెప్తుండు. ఇప్పుడు గట్లనే జరిగింది. నిజమే కదా, ఇంత జరుగుతున్నా ఎన్నికల సంఘం స్పందిస్తలేదు, ఓటర్ల జాబితా కూడా ఇస్తలేదంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసుడే కదా. అందుకే బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపాలని అడుగుతాంది Congress పార్టీ. అంతే మరి, మనం ఒకరికి ఓటేస్తే అది ఏరేటోళ్లకు పడుతుందేమో అన్న డౌట్ అందరికి వస్తుంది. అందరి తరపున Congress కొట్లాడుతాంది. నేను కూడా గదే అనుకుంటున్నా.